మ్యూజియము మూసేశారు కదా, ఇంకా మూడు నెలల దాకా తీయరన్నారు కదా. సో ఇంకేం చేస్తాం, ఇంకా టిఫిన్ చేయడానికి వచ్చేసామన్నమాట. ఇక్కడ అన్న వెంగమాంబ అన్న ప్రస్థానాల కాడక ఇది. సో అక్కడ వచ్చి అలా పెయింటింగ్స్ అవి ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేను ఒక్కదాన్నే వచ్చాను, వాళ్ళు వేరే వేరే వేలో పోయారు. సో నాకు వీడియోస్ తీసే వాళ్ళు ఎవరు లేరు, అందుకని నేను నేను సెల్ఫీ వీడియో తీసుకున్నాను. అది కూడా మీకు షేర్ చేయాలని చెప్పి తీసుకున్నాను. ఇంకా తినేసి రూమ్స్కి అయితే వచ్చేసాము. చెప్పాను కదా భజన వాళ్ళతో వచ్చానని, వాళ్ళకి ఈరోజు భజన ఉంది అని చెప్పారు కదా. పొద్దున పది గంటలకి భజన ఉంది వాళ్ళకి. సో అందరు రెడీ అవుతున్నారు. మేము వచ్చేసరికి వాళ్ళు స్నానాలు చేసి రెడీ అవుతున్నారు. అలా మీకోసం అలా షేర్ చేశాను. ఇంకా భజనలు కూడా చూడండి మీరు.
కేశవ మాధవ మధుసూదన పరమేశ్వర యశోదాతనయ మధుసూదన పరమేశ్వర యశోదాతనయ. ఏ గిరిధర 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 జయ జయ రాధే గోవింద. గిరిధర జయ జయ రాధే గోవింద. ఘన సామ సామ శ్యామ జయ జయ రాధే గోవింద. ఘన సామ సామ శ్యామ జయ కేశవ మాధవ గోవింద గోపాల కేశవ మాధవ మధుసూదన పరమేశ్వర యశోదాతనయ మధుసూదన పరమేశ్వర యశోదాతనయ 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 గోవింద గోపాల కేశవ మాధవ గోవింద గోపాల కేశవ మాధవ. హే నంద నందన నంద ముకుంద రాధే గోవింద. హే నంద నందన నంద ముకుంద రాధే గోవింద. ఘన సామ సామ శ్యామ జయ జయ రాధే గోవింద. ఘన సామ శ్యామ జయ జయ రాధే గోవింద, రాధే గోవింద.
వీళ్ళు భజన అయిపోయినాక నేను చిన్నగా షాపింగ్ చేశాను. సో చూడండి అక్కడ
ఆ? నా బోళ్ళు ఉన్నాయి.
ఉన్నాయా?
ఆ, చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా ఇంత చిన్నగా అయిపోయింది జుట్టు. కావాలంటే తీసుకో, కావాలంటే తీసుకో, ఇట్లాంటివి తీసుకో, బాగుంటాయి.
అయ్యేందుక
సరే కొంచెం పెద్దవి తీసుకో. ఇదిగో ఇంత తీసుకో.
పిల్లలు.
ఉమ్, తీసుకో. ఇది ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది కూడా బాగుంది, మెరూన్ కలర్.
నూట ఎనభై ఇస్తా. చిన్నది తీసుకో, నూట అరవై రూపాయలు. రెండు
చాలు.
నూట అరవై, నూట యాభై. నీకేం కావాలి నాయనా?
నా అత్తలు.
ఇంకేం కావాలి?
ఇది వెంకటేశ్వర స్వామిది అది ఉంది కదా నా ఇది, అదెంత?
నామాలు ఆరు వందలు నాయనా.
అబ్బో,
చిన్నది అయితే రెండు వందల యాభై.
అమ్మో, వద్దులే,
తీసుకో చూడు, ఐదు వందలకి ఇస్తా, ఎత్తుకో, బాగుంటుంది.
అమ్మో, వద్దులే, వద్దు.
చిన్నది ఎత్తుకుంటావా? చిన్నది రెండు వందలు బాబా.
ఇంత రేటు చెప్పగా నువ్వు ఇచ్చాడు.
అట్లా ఇది ఎత్తుకో, పట్టు చెప్తా.
ఇంకా పెద్దది కూడా ఇయ్యి అయితే అన్నీ ఎత్తుకుంటాను,
నాలుగు వందలు, నాలుగు వందలు
అన్నీ ఎత్తేసుకుంటాను.
బాగుంటుంది మా శంకు చక్కెర చెప్పమా.
అది బాగుంటది కానీ
నాలుగు వందలకి ఇస్తే ఎత్తుకో, నీకేనా రేటు, స్పెషల్ రేట్.
రెండు వందలు ఇచ్చి దియ్యి.
ఎందుకుమా డబ్బే వద్దా?
విగ్రహాలు బాగున్నాయి.
రెండు వందలు ఇచ్చింది.
మో నువ్వు ఎనభై రూపాయలు గవ్వలు తీసుకో చాలు నువ్వు.
అంత మాట్లాడాడు స్వామి.
మో మో ఎనభై రూపాయలు.
విన్నారు కదా. సో సరదాగా ఫన్నీగా చేశాడు అంకుల్, చాలా బాగా మాట్లాడారు. అలా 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 అన్ని షాప్స్ అన్ని చూసాం. ఇక్కడైతే లైటింగ్ ఎఫెక్ట్ వెంకటేశ్వర స్వామి చాలా బాగుంది. ఒక దాంట్లో సుప్రభాతం వస్తుంది, ఒక దాంట్లో ఓ వెంకటేశాయ నమః వస్తుంది. లైటింగ్స్ వెంకటేశ్వర స్వామి చాలా బాగుంది. కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ చెప్తున్నారు. సో నేనేం తీసుకోలేదు. నేను తీసుకున్నవి మాత్రం గుమ్మాలకి పూల దండలు అవి తీసుకున్నాను.
ఆ? నూట యాభైయో ఎంతో ఈ వందకి ఇచ్చిన చాలు.
అవి మీకు షేర్ చేస్తాను చూడండి. సో ఇదన్నమాట నేను తీసుకుంది. ఇదొకటి దేవుడు గదికేమో అలా ఒకటి తీసుకున్నాను. అలాగే రెండు దండలు కూడా తీసుకున్నాను. సో అదనమాట రెండు తీసుకున్నాను అవి. ఇంకా మేము చెప్పాను కదా భజన గ్రూప్ అంతా ఇది, ఇంతమంది వెళ్ళాము. నేను ఒక ఫ్రేమ్ కూడా తీసుకున్నాను ఇలాగా. ఇంకా చూస్తూ ఉండండి.
ఇంకా భజన అయిపోయినాక వాళ్ళు వచ్చి దర్శనానికి వెళ్ళాము. మేమంటే ముందు రోజు దర్శనం చేసుకున్నాం కదా, సో అలా వాళ్ళు ఈరోజు భజన చేసి వెళ్ళారు. మళ్ళీ నైట్ కూడా భజన ఉంది. సో వాళ్ళ దర్శనానికి వెళ్ళాక నేను ఇటా వచ్చాను మాడక వీధుల్లో. సో అక్కడ స్వామివారిని అలా సేవకులందరూ పోతుంటే మీకోసం షూట్ చేశాను. ఇది నైట్ పూట ఎలా ఉంటుందో అదే తీశాను, కొంచెం వీడియో తీశాను లైటింగ్ ఎఫెక్ట్ తోటి. ఇది ఈవినింగ్ టైము. చెప్పాను కదా మాడక వీధిలో స్వామివారిని ఊరేగిస్తున్నారు. సో అదనమాట. చూడండి, ఓ గోవిందా గోవిందా అంటున్నారు అందరూ. ఇంకా స్వామివారిని ఇలా మాడక వీధిలో ఊరేగిస్తారు నైట్.
ఈ వెంకటేశ్వర రాలేదు.
ఇది గుడి దగ్గర అనమాట. నైట్ లైటింగ్ లైటింగ్స్ అన్నీ చాలా బాగున్నాయి, అలంకరణ అంతా చాలా బాగుంది. ఎందుకంటే తెల్లారితే ఉగాది అనమాట, నూతన సంవత్సరం కదా మనకి ఉగాది అంటే. సో ఇది నైట్ తీశాను, ఎర్లీ మార్నింగ్ కూడా తీశాను. కొన్ని ఫొటోస్ కూడా మీకు షేర్ చేశాను ఈవినింగ్ టైంలో గజరాజులు పోతుంటే. చూడండి, ఏనుగులు చాలా అసలు రియల్గా చూస్తే చాలా పెద్దగా చాలా బాగా అనిపించింది ఆ ఏనుగులు చూస్తుంటే, స్వామివారి ముందు వెళ్తుంటే. ఇంకా తెల్లారుజామున అలంకరణ చెప్పాను కదా ఉగాది పండగ అని. సో ఇలా అలంకరించారు కొన్ని దిక్కల. అవి అలా మీకు ఫొటోస్ తీసాను అనమాట, వీడియోస్ తీయలేదు, అందుకే మీకు చూపిద్దామని షేర్ చేస్తున్నాను. చాలా బాగుంది నూతన సంవత్సరం ఆకాంక్షలు అని అలా గజస్తంభం దగ్గర పూల అలంకరణ చాలా బాగుంది. అసలు రెండు కళ్ళు చాలేవన్నమాట. ఇక ఆ రోజు పండగ రోజు అయిపోయి పండగ ఉగాది కదా, సో నైట్ వచ్చేసి మేము రిటర్న్ అయిపోయాము ఊరికి. ఇది బస్సులో రిటర్న్ వచ్చేటప్పుడు చీకట్లో చూసారా, సో అదనమాట. చూస్తూ ఉండండి. వేలో కూడా కొన్ని కొన్ని బాగున్నాయని చెప్పి తీశాను, మీకు షేర్ చేద్దామని. ఓకేనా ఫ్రెండ్స్, ఈసారి తిరుపతి పిక్ చాలా బాగా జరిగింది. స్వామివారిని కళ్ళారా చూసినాము.
ఇక్కడ రియల్గా మాడక వీధిలో ఆ స్వామివారు బయలుదేరుతుంటే అబ్బా రెండు కళ్ళు చాలలేవన్నమాట. చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం అనమాట తిరుపతి వెళ్ళింది. చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళాను కానీ గుర్తులేదు. ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం అనిపిస్తుంది. చాలా బాగుంది. ఇంకా ఉండాలనిపించింది, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది వెంకటేశ్వర స్వామి. ఎవరికైనా అలానే అనిపిస్తుంది, ఎందుకంటే అతడు స్వామి విగ్రహం కాదు కదా, నిజంగా స్వామి కదా, అందుకని మనకు అలా అనిపిస్తూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు షేర్ చేద్దామని, నా ఆనందాన్ని మీకు షేర్ చేద్దామని ఈ వీడియోస్ తీస్తున్నాను. ఇది పార్ట్ టూ కింద పెడుతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, మీరు కనుక ఛానల్ కొత్తగా చూసినట్లయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అయితే భజన వాళ్ళు తోటి పోయాం కాబట్టి భజన చాలా బాగా చేశారు. వాళ్ళు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ట్వెల్వ్ వరకు చేశారు. మళ్ళీ నైట్ కూడా సేమ్ టైం టెన్ నుంచి ట్వెల్వ్ వరకు చేశారు. సో ఈ మధ్య గ్యాప్లో వాళ్ళు దర్శనానికి మేము ముందు రోజే వెళ్ళాం కాబట్టి సో మేమైతే అలా అలా మొత్తం షాపింగ్ అవన్నీ చేసామన్నమాట. చాలా బాగుంది. షాపింగ్ వీడియో కూడా పెడతాను, అక్కడ భలే సరదాగా అనిపిస్తుంది చూడండి.
Railway station gate ఎదురు train station.
అన్నా, అటు సైడ్.